Welcome to J T V News. Police అమరవీరుల దినోత్సవాన్ని అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఘనంగా నిర్వహించారు. C I Prashanth, D I Thimmappa, C C S inspector Dalinaidu, ఎస్ఐలు చంద్రశేఖర్, గీత అమరవీరులకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రాణాలను లెక్క చేయకుండా విధులలో అసువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకొని శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా అల్వాల్ సీఐ ప్రశాంత్ మాట్లాడుతూ ప్రజారక్షణ కోసం అమరులైన పోలీసుల ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసుల పాత్ర కీలకమన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజలకు రక్షణ కల్పించడంలో పోలీసులు తమ ప్రాణాలను పణంగా పెడుతున్నారన్నారు. ప్రతి పోలీసు దేశానికి వెన్నెముక లాంటి వాడన్నారు. అనంతరం Anti Corruption Foundation of India ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సందర్శించారు. సీఐ ప్రశాంత్, డిఐ తిమ్మప్ప తదితరులు ఉన్నారు.